ఎవరైతే కరెక్ట్ రాస్తారో వాళ్ళకైతే ఫైవ్ థౌసండ్ రివార్డ్ ఉంది.
తొంగి తొంగి చూడమకు చందమామ దొంగ చూపుచలే.
చోటు బూమర్
లాలీ లాలో లాలీ లాలో.
Ready? Three two.
Welcome back to our channel
Swag Boys entertainment కా అడ్డా.
సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఒక త్రీ స్పెల్లింగ్స్ ఇస్తాను అనమాట మన వాళ్ళందరికీ. సో వాళ్ళకి త్రీ స్పెల్లింగ్స్ ఎట్లా అంటే, యాపిల్ అని ఎగ్జాంపుల్ యాపిల్ అని ఇచ్చిన అనుకో, ఏపీపీఎల్ఈ, దాని తర్వాత రివర్స్ రాయమంట అనమాట. ఆ రివర్స్ కాదు, రే కాదురా, రివర్స్ రివర్స్ అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఏపీపీఎల్ఈ అనుకో, ఈఎల్ఈపిపిఏ అట్లా అట్లా అనమాట.
అప్పలమ్మ రాయాలా? అప్పలమ్మ అని రాయాలా?
త్రీ స్పెల్లింగ్స్ ఇస్తా, ఆ త్రీకి త్రీ ఎవరైతే కరెక్ట్ రాస్తారో వాళ్ళకైతే ఫైవ్ థౌసండ్ రివార్డ్ ఉంది.
చదువుకుంటా, నేను చదువుకుంటున్నా ఆల్రెడీ.
ఏ చల్ ఫైవ్ ఫైవ్ థౌసండ్
అలా ఏముందా ఏం కూడా ముగ్గులు ముగ్గులు బుక్ అది.
బుక్ ఇవే.
కాదు, అవన్నీ కాదు కానీ ఫైవ్ థౌసండ్ రివార్డ్ అయితే ఉంది మన వాళ్ళకి అందరికైతే. సో ఎవరు గెలుస్తారో చూద్దాము. ఏంటంటే ట్విస్ట్ ఏంటంటే వీళ్ళ అందరిని ఒకటే దగ్గర నిల్చోబెట్టి రాయిపోయాను, ఎందుకంటే అందరికి ఒకటే స్పెల్లింగ్ ఇస్తాను. సో ఎవరైతే రాస్తారో
ఐదు వేలు మనమే.
తెలివి ఉంది.
వాళ్ళు ఇక్కడ ఉండాలా, మిగతా వాళ్ళందరూ బయట ఉండాలా. నెక్స్ట్ అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు డీలో ఎలిమినేట్ కంటెస్టెంట్ అయినాక ఇంకొకరు వస్తారు కదా, అట్లా అనమాట. వైల్డ్ కార్డ్ ఎంట్రీలకి ఇవి కూడా రీ ఎంట్రీ ఉంటుంది అనమాట. వచ్చి ఒక్కొక్కరు రావాలన్నమాట దీంట్లోకి. So let start the video.
Okay sir, okay sir, let's start.
మళ్ళీ వచ్చి చెప్పు.
Five thousand cash reward మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, మీ ఇష్టం.
ఐదు వేలు.
గెలిచిన వాళ్ళకి ఫైవ్ థౌసండ్ ఖచ్చితంగా ఫోన్ పే నేనే చేస్తా, నా అమౌంట్లో నుంచి నేనే చేస్తా, ఇది మాత్రం గ్యారంటీ. సో చలో చోటు ఆడు ఉంటాడు, మీరు అందరు వెళ్ళిపోరు బయటికి, వెళ్ళిపోరు నాన్న.
Spelling నేనే ఇస్తున్నా గైస్, స్పెల్లింగ్ నేనే ఇస్తున్నా.
గుండు పో, మొత్తం కిందికి పోవాలా వంశీ.
తొంగి తొంగి చూడమకు చందమామ దొంగ చూపుచలే చాలే.
మనకి చోటుగాడు అయితే డేర్ చేసి ఫస్ట్ వచ్చేసిండు. సో చూద్దాం ఎట్లా అవుతుందో ఏందో కదా.
So
Apple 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 apple
Apple సరే, యాపిల్ అనుకోండి. first వాడు ఎవరు చిన్నగా ఇస్తాం, Apple అంటాం. So let start.
apple రాసే.
అరే కరెంట్ కొడుతుంది మామి, అరే కరెంట్ కొడుతుంది మామి.
లాలీ లాలో తాలి.
అరే కరెంట్ కొడుతుంది చూడిగో.
అయిపోయింది. సో చిన్న ట్విస్ట్ ఏంటంటే ఇది కరెంట్ పెన్ అన్నమాట, shock pen. ఇటు చూస్తా ఉన్నారు ఫైవ్ థౌసండ్ Cash Price అనగానే ఉరుకుతురు ఇట్లా మొత్తం గద్దలు ఎగబడినట్టు ఎగబడుతుంది మొత్తం. సో ఇదేంటంటే shock pen అనమాట. ఇది ట్విస్ట్ అనమాట. ఫస్ట్ చూడాడు బుక్ అయిపోయింది స్టార్టింగ్ లోనే పాపం.
ఏమో రాసిన చిన్న కనిపిస్తుంది నీకు తెలుస్తుంది.
ఏది పెన్నుతో రాయాల, పెన్ను మరక వాడాలా అంటున్నాను.
అరే కరెంట్ కొడుతుంది అయ్యో అర్థమైతలే.
సరే చాక్లెట్ అని ఇచ్చేసే మనకి ఖుషి అయిపోతాడు. బూమర్ ఇచ్చేసి బూమర్ అన్న తీసుకొని ఖుషి అయిపోతాడు. బూమర్ బూమర్ తీసుకోరా చోటు, తీసుకోరా చోటు బూమర్.
అమ్మ ఇది పెద్ద స్కెచ్ ఇది.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
మీరు ఇద్దరు పెద్ద ప్లాన్ చేసింది ఇది.
సో నెక్స్ట్ అయితే మనం వంశాన్ని పిలుద్దాము.
అయినట్టు
ఆడు చోటు నువ్వేం చెప్తావు అంటే గెలిచినారా నేను గెలిచినా నేను త్రీ టైమ్స్ టూ టైమ్స్ రాసిన మీరు
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే.
ఓడిపోయినావు అని చెప్పు, సరేనా?
అరే సయ్యుంది.
ఆ వంశీ పైసా
ఏం చేసింది వంశీ?
మనోడైతే టూ త్రీలో టూ కరెక్ట్ రాసిండ్రా చోటు గారు.
త్రీలో టూ రాసిన ఇక మనము విను వీళ్ళు ఎట్లా రాలేదు అది.
సో మళ్ళా ఈసారి ఒక స్పెల్లింగ్ చేంజ్ చేద్దాము, సేమ్ ఇస్తే థ్రిల్ ఉండదు.
అయితే మనకి
సో చేంజ్ చేసి అయితే ఇద్దాము.
సరే మ్యాంగో ఇస్తాం.
పట్టుకో, మ్యాంగో వద్దు, బ్యాట్ బ్యాట్
బ్యాట్ జల్ది రాసేస్తాడేమో.
బస్సు బస్సును ఉల్టా కాదురా.
బ్యాట్ ఇద్దాం.
ఏదో తేడాగా ఉందేంటి?
First బ్యాట్ కరెక్ట్ స్పెల్లింగ్ రావాలి
bat గీటు వద్దు.
రెడీ, జస్ట్ పట్టుకొని ఉండాలి.
ఫస్ట్.
Three two one ready.
Three two one
Ten seconds, ten seconds time ఉంది నీకు అంతే.
బ్యాట్ బ్యాట్ స్పెల్లింగ్ ఉల్టా రాయాలి.
రాసే ఉంటా.
బిఏటి
ఉల్టా రాయాలి.
Ready, three two one start.
కాదురా.
ఏమైందిరా?
అరే నేను రాసిన నేనా నీకెందుకు
రాసిండాడు
పడతలేదు. నువ్వు రాయలేవు, నువ్వు కూడా
అరే రాసిండ్రా, ఆడు టూ గెలిచిండు.
పిచ్చోడా నేను ఆపిలే.
షాక్ వస్తుంది. అమ్మా
షాక్ ఎందుకు కొడుతున్నా రావులే,
ప్లాన్ వేసింది.
ఏడ కొడుతున్నా?
అమ్మా పక్కన మంచిగా ప్లాన్ చేసి ఛాలెంజ్ ఓడిపోలేదు కదా, ఇది వస్తలేదు కూడా వస్తలేదు.
అయిపోయింది ఛాలెంజ్, ఓడిపోయింది వంశీ.
ఓడిపోయాను అంతే, రాయాలా మళ్ళా నువ్వు గదే ట్విస్ట్.
ఒక పెన్నికి
పోనీ చాకరీ తీసుకో
సరే చాక్లెట్
అన్నా వద్దన్నా అన్నా అన్నా.
తీసుకో, మన మన ఫ్యామిలీ కోసం కాదు.
బూమర్రా రావులే తీసుకో.
అరే ఏం కాదురా.
షాక్ కొడుతుంది.
చోట
తీసుకో తీసుకో.
సరే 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 లైట్ ఇక. ఆ మనోజ్ అయితే వచ్చేసిండు. Hero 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 ఊరు కొట్టినట్టే
hero hero
కావాలి
హీరో. హీరో ఇగో ఆ టూ లా టూ రాసి త్రీ లా టూ రాసిండు, వీడు త్రీ లా వన్ రాసిండు.
త్రీలో టూ కొట్టినా నేనేది రా. నువ్వు మూడు రాసిన నువ్వు మూడు రాస్తే ఐదు వేలు వస్తుంది మనకి.
త్రీ లా త్రీ రాయాలా,
మనకంటే
త్రీ లా త్రీ త్రీ లా త్రీ రాయాలా.
ఇంకేం
త్రీలో త్రీ.
షాక్ పెన్ ఇది.
అమ్మా, నేను అందుకే చూసినా భయ్, షాక్ పెన్ కనిపించింది ఇట్లా నాకు.
మనోజ్ గారు డేర్ చేయాలి.
చాకనే తీసుకోరా.
బూమర్ తీసుకో ఇక, బూమర్ అన్నా తీసుకో ఇక.
ఆ,
పెట్టుకో మీరు.
అపరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు తోపురా.
అరే
నేనైతే డేర్ చేసిన.
అది వీళ్ళు అది కూడా చేయలేరు.
ఈ ట్రూత్ డేర్ నేను డేర్ చేసిన.
చోటు అంటే
మనోజ్ గారు మళ్ళీ ఇలా కిటికీ కాడికే నిన్నాడు.
ఆ, ఏందా ఇక? నాకే ఉంది.
సరే, లాస్ట్ టైం విలుపు. నీకు ఛాలెంజ్ ఏంటంటే నీ స్పెల్లింగ్ నువ్వే రాయాలి.
ఇప్పుడు నీ పేరేంది?
నీ స్పెల్లింగ్ నువ్వే.
నీ స్పెల్లింగ్ నువ్వే రాయాలి.
ఐదు సెకండ్స్ లో రాయాలి.
ఆ,
ఎక్కడో కొడుతుంది సీనా.
నీ పేరేంది? బన్నీ కదా? ఇంకేమైనా ఉందా?
ఉంది, సంధి.
సందీప్ రాసాం, బన్నీ.
కానీ రాస్తా.
సరే, సరే, నీ ఇష్టం, ఏదైనా రాయి.
ఆశ కడుతున్నా ఈ సిబ్బంది.
ఏదైనా రాయి.
రెడీయా? Three two.
ఏంది ఇది?
ఏమైందిరా?
షాక్ కొడుతుంది.
మళ్ళీ ఒకసారి నొక్కేం కాదు.
ఏం కాదు,
ఫస్ట్ బుక్ పట్టుకొని
రా, కొట్టు. ఆ, క్లిక్ చేయి. పోనీ చాక్లెట్ తీసుకెళ్ళు.
బూమర్ తీసేసుకో ఇక.
ఏయ్, అదేదో ఉంది.
అదేమైంది? తీసుకో.
ఏయ్, వద్దు.
తీసుకోరా,
ఏం లేదు, రావులే, అందరికి ఇచ్చిన.
తీసుకోరా.
షాక్ కొడుతుంది.
అదేం షాక్ వస్తుంది?
తీసుకున్నా
బూమరా ఏం కాదు.
సో ఇదన్నమాట ఫ్రెండ్స్ వీడియో. ఫైవ్ థౌసండ్ అనగానే గద్దెల్లోకి ఎగబడ్డారు ఒక్కొక్కరు, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి.
నేనైతే డేర్ చేసిన ఇలా.
ఆ కుర్చీని మడతబెట్టి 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 మడతబెట్టి.
రోడ్డు గారు అయితే డేర్ చేసిండు.
నేను నొక్కి చేసిన ఇట్లా.
కానీ లాస్ట్ అయితే లాస్ట్ అయితే బుక్ అయిపోయారు అందరూ.
తెలివి ఉండాలా?
సో ఇదన్నమాట వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాం. అంటే సైనింగ్ ఆఫ్, this is your
Swag
Boys.
చలో.
చలో, రైట్.